నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిరము ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 10వ వచనము.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దావీదు గారు దేవుడి సన్నిధికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో అన్నది మనకు అర్థమవుతూ ఉందండి. ప్రియమైన దేవుడులారా, మరి మనం ఎలా ఉంటూ ఉన్నాం? ఆదివారం వస్తే చాలు ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళిపోతూ ఉంటాం. ఆదివారం వస్తే చాలు అయ్యో నా జాబ్ విషయంలో నాకు కుదరట్లేదని మనం దేవుడి సన్నిధికి మానేస్తూ ఉంటాం. ఆదివారం వస్తే చాలు ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకోవాలని దేవుడి సన్నిధికి వెళ్ళడం మానేస్తాం. కానీ ప్రియమైన దేవుడులారా, మనం ఏ పని చేసినా కానీ, ఎక్కడ ప్రయాణం చేసినా కానీ, ఎక్కడ ఉద్యోగం చేసినా కానీ, ఏ స్థలంలో నువ్వు నిలబడినా కానీ, ఏ స్థలంలో నువ్వు జీవించినా కానీ అది దేవుని యొక్క కృప వల్ల మాత్రమే అని నీవు గమనించుకోవాలి, గ్రహించుకోవాలి. అయ్యో చాలామంది కరోనా టైంలో చనిపోయారు కదా, నేనెందుకు ఈ యొక్క సజీవుల గుంపులో నిలబడి ఉన్నాను? అది దేవుని యొక్క కృపే కదా, అది దేవుని యొక్క ప్రణాళికే కదా, అది దేవుడిచ్చిన అవకాశమే కదా అని ఒక ఆలోచన కలిగి ప్రియమైన దేవుడులారా, దేవుడి సన్నిధికి వచ్చి మనము దేవునికి కృతజ్ఞతాస్థుతులు అర్పించేవారిగా ఉంటే మన యొక్క జీవితాలు ఎంత బాగుంటాయి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. అంటే అది ఎంత ప్రాముఖ్యమైన దినము అంటే పరిశుద్ధ దినము దేవుడి సన్నిధిలో గడపడము ఎంత ప్రాముఖ్యతో ఇక్కడ దావీదు గారు చెప్తూ ఉన్నారని. ప్రియమైన దేవుడులారా, మనం బ్రతుకున్నామంటే మన యొక్క శక్తి వల్ల, మన యొక్క భక్తి వల్ల కాదు, కానీ దేవుని యొక్క కృప వల్ల మాత్రమే అని మనం గ్రహించి ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ పనిపోట్లలో ఉన్నా, ఎటువంటి పనులు ఉన్నా కానీ పక్కన పెట్టి ఆదివారం దేవుడి సన్నిధికి వచ్చి ఒక గంట దేవుడి సన్నిధిలో ఆరాధిస్తే మన యొక్క జీవితాలు బాగుంటాయి.
యేసయ్య విన్న వాక్యాన్ని మా యొక్క హృదయాల్లో ఫలింపచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.